అంటారు కదా, ఆ కాయలు తినలేకపోతున్నాను సార్, అన్నం తినలేకపోతున్నారా? అన్నం తింటాను సార్. పండు తినండి, జ్యూస్ తాగండి. అబ్బో అవి తాగలేకపోతున్నాను సార్, జ్యూస్ తాగలేకపోతున్నారు. మరి కూల్ డ్రింక్ ఎవరైనా ఇస్తే తాగలేకపోతారా? టీ తయారు చేసి ఇస్తే తాగలేకపోతారా? లేదు అదైతే తాగేస్తానండి. అంటే మనం మనసులో పెంచుకునే ఇష్టం మీద ఆధారపడి ఉంటుందండి. అవి ఎందుకు ఇష్టం మనకి? మొదటి నుంచి అలవాటయ్యాయి. ఇప్పుడు ఇవి కొత్తగా ఉన్నాయి. వీటి మీద ఇష్టం పెంచుకోండి, పండు మీద ఇష్టం పెంచుకోండి, ఆ జ్యూసుల మీద ఇష్టం పెంచుకోండి. ఆటోమేటిక్గా health నేచురల్గానే ప్రమోట్ అయ్యే పొజిషన్ వస్తుంది. మిత్రులారా, మరొకటి ఏమిటంటే మనల్ని ప్రేమించడం, ప్రకృతిని ప్రేమించడం, ప్రకృతిలో ఉన్న ఆహారాలు తీసుకోవడం మాత్రమే మనల్ని కాపాడవు. ప్రకృతి ప్రతి జీవికి ఆరోగ్యంగా ఉండటానికి ఖచ్చితమైన నిబంధన ఒకదాన్ని విధించింది. అదేంటంటే శ్రమ చెయ్యండి అని. ఎవరు చెప్పారు? ఎవరు చెప్పకుండానే జీవితంలో ప్రతి జంతువు పక్షి ఆచరించే పని అదే. మీరు గమనించండి ఏ జీవినైనా.